జగన్మోహన్ రెడ్డి ఒక ఆర్గనైజ్డ్ క్రిమినల్, ఒక యాస్ట్రైడ్ కౌ, అంటే ఒక తిరుగుబాతు ఆవు, ఒక తుంటరి పిల్లవాడు. ఈనాడు మనం అతని యొక్క బిహేవియర్ అర్థం చేసుకున్నా, గత 5 సంవత్సరాలుగా లేదా అంతకుముందు అతని చేష్టలు మనం ఒకసారి అబ్జర్వ్ చేసినా ఖచ్చితంగా ఇతను తుంటరి పిల్లవాడు అని చెప్పని మనకు అర్థమవుతుంది. పెద్ద పెద్ద సైకాలజిస్టులు ఫ్రాయిడ్, యంగ్, యాడ్లర్ వంటి సైకాలజిస్టులు కూడా అందని మనస్తత్వం ఇతనికి ఉందేమో అని నాకైతే అనిపిస్తుంది. ఒక బిన్ లాడెన్ సరసన కూర్చొని గంజాయి, మత్తు పదార్థాలు అమ్ముకుంటూ డబ్బులు సంపాదిస్తూ టెర్రరిస్ట్ యాక్టివిటీలు చేసేటటువంటి లాడెన్కి జగన్మోహన్ రెడ్డి తీసిపోడు అని ఈ 5 సంవత్సరాలుగా అతను చేస్తున్నటువంటి మాఫియాలు, అతను చేస్తున్నటువంటి గంజాయి వ్యాపారం, అతను చేస్తున్నటువంటి మత్తు పదార్థాల వ్యాపారం, అతను చేస్తున్నటువంటి వివిధ బ్రాండ్ల వ్యాపారం, అతను చేస్తున్నటువంటి ఇసుక వ్యాపారం, అతను చేస్తున్నటువంటి హత్యాకాండ, అతను పెట్టినటువంటి కేసులు, అతను దళితుల మీద చేసినటువంటి దాడులు, మహిళల మీద చేసినటువంటి అత్యాచారాలు, లేదా ఇతర అనేక మంది తెలుగుదేశం పార్టీ నాయకుల పైన పెట్టినటువంటి కేసులు, వాళ్ళని జైల్లో పెట్టినటువంటి అనేకమైనటువంటి సందర్భాలు, చివరికి ప్రపంచంలోనే కాదు, ఈ దేశంలోనే కాదు, యూనివర్సల్గా గుర్తింపు పొందినటువంటి చంద్రబాబు నాయుడు గారిని సైతం 53 రోజులు జైల్లో పెట్టాడు అని చెప్పానంటే ఇతని యొక్క మనస్తత్వం ఎటువంటిదో మనం అర్థం చేసుకోవాల్సినటువంటి సమయం ఆసన్నమైంది. ప్రపంచంలోనే కాదు, ఆంధ్రప్రదేశ్లో కూడా ఇవాళ యువత ఎక్కువ ఉన్నటువంటి రాష్ట్రం ఏదన్నా ఉందంటే అది ఆంధ్రప్రదేశ్ కూడా. ఇటువంటి యువతని ఇవాళ మత్తు పదార్థాలకు అలవాటు చేసి, మందులకు అలవాటు చేసి, తన అడుగులకు మడుగులొత్తుతారు అని చెప్పని, తన ఆదేశాలే శిరోద్యంగా పనిచేస్తారని చెప్పని, వాళ్ళని వేరే ట్రాన్స్లోకి తీసుకువెళ్ళి, వేరే లోకంలోకి తీసుకువెళ్ళి వాళ్ళ పగ్గాలు తన చేతిలో పెట్టుకొని ఎలా ఆడిస్తే అలా ఆడుతారు. అటువంటి లోకాన్ని నేను సృష్టించుకోవాలి, ఈ ఆంధ్రప్రదేశ్ నా చెప్పు చేతుల్లో ఉండాలి అనేటటువంటి ధ్యేయంతో పనిచేస్తున్నట్టుగా నాకైతే కనిపిస్తూ ఉంది. ఓ జగన్మోహన్ రెడ్డి, ఓరి పిచ్చోడా, 5 కోట్ల మంది జనమే కాదు, ప్రపంచంలో తెలుగు వాళ్లే కాదు, చాలామంది నీ యొక్క బిహేవియర్ని అబ్జర్వ్ చేస్తూ ఉన్నారు. నీ 3 రాజధానుల ప్రతిపాదన కూడా అబ్జర్వ్ చేశారు. నీ మేనిఫెస్టోని ఇవాళ ఇప్పుడే నేను విన్నాను, తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని అటు ఇటు ఊపుతా లైవ్లో నువ్వు జనానికి అబద్ధాలు చెబుతూ, చంద్రబాబు నాయుడు గారు ఇంకిద్దరు ఫోటోల గురించి చెబుతూ 2014లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో, 2019లో తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో వాటి గురించి చెప్తూ జనాల్ని మోసం చేశారని చెప్పని నువ్వు అబద్ధపు మాటలు చెప్పినంత మాత్రాన జనం నమ్ముతారని చెప్పని అనుకుంటే అది పొరపాటు. ఎందుకంటే నీ యొక్క నిజస్వరూపం నువ్వు పాము లాంటి వాడివి అనేటటువంటి విషయం, నువ్వు ఒక నక్క అనేటటువంటి విషయం ఈ రాష్ట్రంలో ఉండేటటువంటి 5 కోట్ల మందికి ప్రజలకి తెలిసిపోయింది. కాబట్టి నువ్వు ఎన్ని మాటలు చెప్పినా కూడా, ఎన్ని చిలక పలుకులు పట్టినా కూడా, ముసలాళ్ళకి ముద్దులు పెట్టినా కూడా, ఎన్ని తీయటి మాటలు చెప్పినా కూడా, నా అక్క నా చెల్లి నావ నా తాత అన్నా కూడా నువ్వంతా నాటకం ఆడుతున్నావు అనేటటువంటి విషయాన్ని గమనించా. ఇవాళ నువ్వు మేనిఫెస్టోని విడుదల చేయబోయే ముందు తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని అంతకుముందు విడుదల చేసినటువంటి వాటిని విమర్శిస్తావు. నేను అడుగుతున్నా నిన్ను, మా చిన్న మేనిఫెస్టో నవరత్నాలు అని చెప్పని అన్నావు, ఛాలెంజ్ చేస్తున్నా, నీకు దమ్ముంటే చెప్పు, నువ్వు 98% మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలని నేను అమలుపరిచాను అని చెప్పని గుండె ధైర్యంగా చెప్తున్నాను అని అంటున్నావు. ఏమా, నువ్వు మేనిఫెస్టోని అమలుపరిచావా? సిపిఎస్ని రద్దు చేసావా? మద్యపాన నిషేధం చేసావా? కాంట్రాక్టు లెక్చరర్లకి వాళ్ళ పోస్టులు రెగ్యులరైజ్ చేసావా? జాబ్ క్యాలెండర్ ఇచ్చావా? 4,000 కోట్లతోటి నిధి ఏర్పాటు చేస్తా అన్నావు, చేసావా? ఇంకా అనేకమైనటువంటి విషయాలు, దాదాపు 98% నీ మేనిఫెస్టోలో ఉన్నటువంటి అంశాలు అమలుపరచకపోగా అమలుపరచలేదు. సిపిఎస్ గురించి అడిగితే వారం రోజుల్లో నేను రద్దు చేస్తానన్నావు. ఏమా, 5 సంవత్సరాలు అయిపోయిన తర్వాత కూడా దీని మీద ఏం మాట్లాడటం లేదంటే దగ్గర పనిచేసేటటువంటి జీతగాడు నీ సలహాదారుడైనటువంటి సజ్జల రామకృష్ణతో ఏం చెప్పించావు నువ్వు? మాకు సిపిఎస్ మీద అవగాహన లేదు, సిగ్గుండాలా మాట చెప్పడానికి. సిపిఎస్ మీద అవగాహన లేకపోతే అసలు ముఖ్యమంత్రిగా పనికొస్తావా? అతను సలహాదారుడిగా పనికొస్తారా? ఎట్లా ఇచ్చావు హామీని? నువ్వు ఒక హామీని ఇవ్వబోయేటప్పుడు దీని సాధ్యాసాధ్యాల గురించి మాట్లాడాలి కదా. ఇవాళ నువ్వు తెలుగుదేశం పార్టీ యొక్క మేనిఫెస్టోను పట్టుకొని దీన్ని వీళ్ళు అమలు పరచలేదు, మా మేనిఫెస్టో చూడండి, మా అన్నం చూడండి, మా ముఖాలు చూడండి, మా మాడిపోయిన ముఖాలు చూడండి, మా దరిద్ర ముఖాలు చూడండి, మా ముదరష్టం ముఖాలు చూడండి, మా పాపాన్ని చూడండి, మేము చేసినటువంటి దాష్టీకాలు చూడండి అని ఇవాళ చెప్పదలుచుకున్నాను నువ్వు జనానికి. సిగ్గుండాలి ఆ మాటలు మాట్లాడటానికి. ఇవాళ నువ్వు మోసం చేసావని నీకు తెలీదు, నీ బాబాయిని నువ్వే చంపావని నీకు తెలీదు, కోడికత్తి డ్రామా ఆడావని నీకు తెలీదు, నీ తండ్రి చనిపోతే శవాన్ని అక్కడ పెట్టుకొని ముఖ్యమంత్రి కావాలని సంతకాలు తీసుకోవటానికి ప్రయత్నించినటువంటి దుర్మార్గుడు నువ్వు కాదు, తగుదనమ్మా అని చెప్పని ఇవాళ జనం ముందుకొచ్చి తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టోని విమర్శిస్తావా? వస్తుంది మా తెలుగుదేశం పార్టీ మేనిఫెస్టో త్వరలో. నువ్వెన్ని చెప్పినా నీ మేనిఫెస్టోలో, నీ నవరత్నాలు 2 మేనిఫెస్టోని నువ్వు విడుదల చేసినా నిన్ను నమ్మం, ఇక నిన్ను నమ్మం. ఎందుకంటే నీ యొక్క ట్రాక్ రికార్డు మేము 5 సంవత్సరాల్లో చూసాం. నువ్వు 10 రూపాయలు మాకిచ్చి 100 రూపాయలు తీసుకెళ్తున్నావు అనేటటువంటి విషయం మాకు అర్థమైంది. ఈసారి 10 రూపాయలు ఇచ్చి 1000 రూపాయలు తీసుకెళ్తావు, అది ఖాయం. అందుకని జనం ఒకటి నిర్ణయానికి వచ్చారు, ఎట్టి పరిస్థితుల్లో కూడా మళ్ళా నిన్ను ముఖ్యమంత్రిగా నిర్ణయించుకోవటానికి ప్రజలు సిద్ధంగా లేరు. బాబు గారే మాకు దిక్కు, బాబు గారే ఈ రాష్ట్రానికి భవిష్యత్తు, ఆయన ఉంటే తప్ప మా పిల్లలు బాగుపడరు, మా రాష్ట్రం బాగుపడదు, మా విద్య బాగుపడదు, మా వైద్యం బాగుపడదు, మా వ్యవసాయం బాగుపడదు అని వాళ్ళు అన్ని రంగాల్లో ఈ రాష్ట్రం మళ్ళీ నిలదొక్కుని ప్రపంచంలోనే అగ్రగామి రాష్ట్రంగా ఉండాలి అని చెప్పానంటే ఎంతో అనుభవజ్ఞులైనటువంటి మంచి ట్రాక్ రికార్డు ఉన్నటువంటి చంద్రబాబు నాయుడు గారిని గెలిపించుకోవాలని చెప్పని మేము నిర్ణయించుకున్నామని చెప్పని రాష్ట్ర ప్రజలందరూ ఇప్పటికే నిర్ణయానికి వచ్చారు. ఆ విషయాన్ని గుర్తుపెట్టుకొని మరీ మాట్లాడు. అంతేగాని అబద్ధాలతో, మోసకారి మాటలతో మళ్ళీ నువ్వు అనుకుంటున్నావు నీకు పెద్ద సైకాలజీ తెలుసు అని చెప్పని, దొంగోళ్ళకి టెర్రరిస్టులకి సైకాలజీ ఎటువంటి సైకాలజీ తెలుస్తుందో నాకు తెలుసు. సైకాలజీ చెప్పినటువంటి వాడిగా నీది దొంగ సైకాలజీ, నీది టెర్రరిస్ట్ సైకాలజీ. జనాన్ని మోసం చేయాలని చూస్తున్నావు, వాళ్ళ శక్తిని సామర్థ్యాలను తప్పుడు వైపు మళ్లించాలని చూస్తున్నావు. కానీ చంద్రబాబు నాయుడు అలా కాదు, యువశక్తిని అభివృద్ధి వైపు మళ్లించాలని చెప్పని వాళ్ళ స్కిల్స్ డెవలప్ చేసేటటువంటి విధానాలని అనుసరించాలని చెప్పిన ఆయన ఆలోచిస్తున్నాడు, పవన్ కళ్యాణ్ ఆలోచిస్తున్నాడు. కాబట్టి నీ మాయ మాటలకి మోసపోయేవారు ఎవ్వరూ లేరు. నువ్వు చెప్పేటటువంటి మాయ మాటలని మేము ఎండగట్టి తీరుతాం, నీ బండారాన్ని బయట పెడతామని చెప్పని ఈ సందర్భంగా ప్రజలకు నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నాను.